హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి రంజాన్ స్పెషల్ JALEBI TURKISH రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాము. ఈ రెసిపీ అచ్చం స్వీట్ షాప్లోలా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చాలా సింపుల్ వేలో ఈజీగా త్వరగా చేసుకునే ఎంతో రుచికరమైన రెసిపీ ఇది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ బయట నుంచి స్వీట్లు తెప్పించేదానికన్నా కూడా ఇలా ఈజీగా తయారు చేసి సర్వ్ చేయండి. తిన్న వారందరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయకుండా ఉండలేరు, అంత బాగుంటాయండి. మరి tasty and yummy Turkish recipe correct texture and టేస్ట్తో కుదరాలంటే తప్పనిసరిగా మన వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ముందుగా ఈ రెసిపీకి షుగర్ సిరప్ తయారు చేసుకోవటం కోసం ప్యాన్లో అరకప్పు షుగర్, ఒక కప్పు వాటర్, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదైదు నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకుంటే పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక బౌల్లో పావు కప్పు పెరుగు, పావు కప్పు ఆయిల్, ఐదారు స్పూన్లు వాటర్ వేసి బాగా ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా ఉండలు లేకుండా కలిసిపోయాక ఇందులోనే అరకప్పు మైదా, అరకప్పు సూజీ రవ్వ, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, వీటన్నింటినీ కూడా బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా ఈ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు ఈ విధంగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి నాననివ్వాలి. ఈలోపు పైపింగ్ బ్యాగ్కి స్టార్ నోజిల్ని సెట్ చేసుకొని ఉంచాలి. కరెక్ట్గా పది నిమిషాలకి ఓపెన్ చేసి చూస్తే పిండి ఈ విధంగా బాగా నాని సాఫ్ట్గా అయ్యింది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని చూపించిన విధంగా స్పాచులా సహాయంతో పైపింగ్ బ్యాగ్లో వేసేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ బ్యాగ్ని అరేంజ్ చేసుకొని మరోవైపు ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ హెవీగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా మీడియం హీట్లో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూపించిన విధంగా పైపింగ్ బ్యాగ్ని అడ్జస్ట్ చేసిన నాజిల్తో పిండిని డ్రాప్ చేస్తూ ఇలా రొటేట్ చేసుకుంటూ సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఆయిల్లో డ్రాప్ చేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా స్లైడ్గా పొంగుతూ నూనెలో తేలేంత వరకు వెయిట్ చేసి అప్పుడు మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇదిగో కాసేపటికి ఇలా ఈ కలర్లోకి వచ్చాక గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో వేసి బాగా ఈ పాకాన్ని పీల్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా బాగా డిప్ చేస్తూ ఒక రెండు మూడు నిమిషాలు నాననిస్తే పాకాన్ని బాగా పీల్చి జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా పాకం బాగా పీల్చిన తర్వాత ఒక ప్లేట్లో వేసి వీటిపైన కొన్ని పిస్తా పప్పులతో గార్నిష్ చేసి సర్వ్ చేసాం. చూడటానికి కలర్ఫుల్గా, తింటుంటే క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా యమ్మీగా ఉన్నాయి ఇవి. ఈ రెసిపీని ఇలా మేము చూపించిన ప్రాసెస్లో ట్రై చేసిన వారెవ్వరికైనా సరే సింపుల్గా చాలా తక్కువ సమయంలో ఈజీగా చేసేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేస్తారు. ఇంకా స్వీట్ అంటే ఇష్టంగా తినే వాళ్ళైతే వీటిని బాగా ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఏంటండి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని కూడా ముందుకు నడిపించమని అడుగుతున్నాము. మీరు మాకు సపోర్ట్ని ఇచ్చి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మరో కొత్త వంటతో కలుద్దాం.